కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను విమర్శిస్తే సహించేది లేదని కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి హెచ్చరించారు ఒంగోలు కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు పీసీసీ పగ్గాలు చేపట్టిన నాటి నుంచి షర్మిలపై అధికార పార్టీ వైసీపీ వ్యక్తిగత విమర్శలు చేస్తోందని మండిపడ్డారు తన తండ్రి ఆశయ సాధనకు కంగణ బద్దురాలై పనిచేస్తూ ప్రజల ఆదరాభిమానాలు పొందుతుండడంతో అధికార పార్టీకి ఓటమి భయం పట్టుకుందన్నారు బాపట్ల ఎమ్మెల్యే కోన రఘుపతి షర్మిలపై వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు అనంతరం కొండెపి నియోజకవర్గ బిఎస్సీ నాయకులు బత్తుల శాంతాపాల్ ఆలూరి నాగేంద్ర ప్రసాద్ తదితరులు ఆ పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరారు వారికి ఈ సుధాకర్ రెడ్డి కండువా కప్పి

సింగరాయూడ మండలం నుంచి కొండే మండలం నుంచి నాగేంద్ర ప్రసాద్ గారు వారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యడానికి వచ్చారు మనం కూడా కాంగ్రెస్ పార్టీలో ఈ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం ఒకసారి

ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పగ్గాలు తీసుకున్న దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అటు ఇచ్చాపురం నుంచి అనంతపురం ఇడుపులపాయ మళ్ళా అనంతపురం నుంచి పాడేరు వరకు కూడా ఆమె కార్యకర్తల సమావేశాలు జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు అలాగే రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే సంకల్పించారో రచ్చబండ కార్యక్రమంతో రైతులకి పేదలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి అలాగే కార్యకర్తలకి చేరువవుదాం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమంలోనే దానికి వస్తూ మనందరికీ దూరమైన సంగతి తెలిసిందే మరి ఆయన ఆశయ సాధన కోసం నడుం బిగించి శ్రీమతి షర్మిలారెడ్డి గారు రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన ఆశయాలతోటే తిరిగి పునరుద్ధం పునరుద్ధరిద్దామనేటువంటి లక్ష్యంతో మరి రాష్ట్రవ్యాప్తంగా కూడా ఆమె రచ్చబండ కార్యక్రమాలు బహిరంగ సభలు నిర్వహిస్తూ విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది మరి ఈ నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్ నాయకులు అంటే వాళ్ళ నాయకులు అంటం కంటే కూడా గూండాలంటమే కరెక్ట్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు మరి నిన్న బాపట్లో ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఎమ్మెల్యే ఆయనంట షర్మిలారెడ్డి గారు బహిరంగ సభ పెట్టి మూడు రోజులైంది మరి ఈరోజు తేరుకున్నాడు ఆయన తేరుకొని మాట్లాడుతూ ఉన్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాకుండా ఉంటే బాపట్ల దాటిపోయేది కాదంట ఈయన ఎప్ప జాగీరా బాబట్లేమన్నా ఈ లభ జాగిరా అని మేము అడుగుతా ఉన్నాం రాండి చూసుకుందాం ఏం మాట్లాడుతున్నారు మీరు ఒక మహిళ అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మరి రాజశేఖర రెడ్డి గారు అభిమానులు అంటున్నారు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటున్నారు రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం ఉంటే మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఆ విధంగా మాట్లాడతారా అని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం ఇప్పటికైనా సరే ఈ భాషను మానుకోండి ఏదైనా మీరు చేసినటువంటి అభివృద్ధి ఉంటే చెప్పుకోండి కానీ రాజశేఖర రెడ్డికి బిడ్డ కాకపోతే ఊరు దాటదు లేకపోతే ఊరిలోకి రారు మరి ఊరు దాటిన తర్వాత మూడు రోజులకి నువ్వు నిద్రలేసినటువంటి పరిస్థితి అంటే నీకు ధైర్యం కూడా కొట్టుకోవడానికి మూడు రోజులు పట్టింది మా నాయకురాలని ఒక మాట అనడానికి మీ పరిస్థితులు అర్థం చేసుకోండి మీరే పరిస్థితుల్లో ఉన్నారు అంతే కానీ షర్మిలారెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేరితే అది మీకే నష్టం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము అంతేకాకుండా మరి ఈరోజు షర్మిలమ్మ గారి నాయకత్వంలో పనిచేయడానికి అనేక మంది మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు దానిలో భాగంగానే మరి కొండేపి నియోజకవర్గం నుంచి టంగుటూరు మండలం నుంచి బీఎస్పీలో పనిచేసినటువంటి గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి బీఎస్పీలో పనిచేస్తున్నటువంటి బత్తుల శాంతపాల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రావడం జరిగింది మరి ఆయనకి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధారణంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరుకు చేర్చుకుంటా ఉన్నాం పిసిసి అధ్యక్షురాలుగా శ్రీమతి వైఎస్ షర్మిళ గారు బాధ్యత తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకత్వంలో కానీ వాళ్ళ స్టేటల్లో తీవ్రమైన గందరగోళ గందరగోళ పరిస్థితి నెలకొన్నాయి వాళ్ళ విందుల్లో వణుకు పడుతుందో తెలియదు కానీ బజారు రౌడీల్లాగా ఎక్కడ పడితే అక్కడ మీడియా ముందు శర్మిల గారి గురించి అవాకులు అవాకులు చవాకులు పేలుతున్నారు ఈ వైసీపీ నాయకులు ఈరోజు షర్మిలమ్మ గారి గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని నేను ఒక మాట అడుగుతున్నాను ఈరోజు ఎవరైతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీరు చెప్పుకుంటున్నారో ఆయన ప్రస్థానం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీలు ఆయన మొదటిసారి ఎంపీ అయింది కాంగ్రెస్ పార్టీ ఈరోజు వాళ్ళ నానా ఆశయాన్ని తొంగలు దొక్కి బీజేపీకి కొమ్ము కాసింది మీ జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏదో బయటికి కనిపించేటట్టు బీజేపీ జనసేన టీడీపీ పొత్తులు ఉండొచ్చేమో కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మోడీ గురించి ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఒక మాట అనగలిగా లేదు ఎన్నికలు అయ్యే అయ్యేలోపు రాబోయే అరవై రోజుల్లో మోడీని విమర్శించే దమ్ము మీ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను వైసీపీ శ్రేణులు అడుగుతున్నాను ఈరోజు మీ సాక్షి దినపత్రికలో కానీ మీ టీవీలో కానీ మోడీకి వ్యతిరేకంగా ఒక ఆర్టికల్ వేయగలరా మీరు అడుగుతున్నారు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వ్యతిరేకిస్తూ బీజేపీతో అండగాకుతున్న మీరు ఈరోజు షర్మిలా గారి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదం మీరు ఏదో సిద్ధం సిద్ధం అని చెప్పి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి రాష్ట్రం మొత్తం బోర్డులు పెట్టుకున్నారు కదా నిజంగానే సిద్ధంగా ఉండండి ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు ఇంటికి వెళ్ళటానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి రాబోయే రోజుల్లో షర్మిళ గారి గురించి ఇంకొక మాట ఎవరు మాట్లాడినా సరే ఎంతవరకు దిగుతాం ఎంత దాకా వస్తాం ఇది క్లియర్గా చెప్తుంది ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు అధ్యక్షుల వారైన ఏదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం పిసిసి బాధ్యత చేపట్టిన షర్మిలమ్మ గారి మీద వైసీపీ గుండాలు కానీ పేటిఎం బ్యాచి కానీ విమర్శల మీద స్పందించడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది షర్మిలమ్మ గారు వాళ్ళ అన్నగారితోటి జర్నీ చేస్తున్న క్రమంలో ఆమె అనుకున్నది వాళ్ళ నాన్న ఆశయాలు దగ్గరగా తీసుకెళ్తాడని వాళ్ళ ఆన నాన ఆశయాలను నిర్వర్తిస్తాడని చెప్పని అనుకుంది అవి కాదని తెలుసుకున్న తర్వాత వాళ్ళ నానా ఆశయం ఏదైతే ఉందో ఇన్ని సంవత్సరాలు రాజకీయ వ్యవహారం చేసినా గానీ యాంటీబీజేపీగా పనిచేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరిందనడానికి ఎలాంటి సందేహం లేదు అలాగే కాంగ్రెస్ పార్టీలో ఆమె కీలకమైన బాధ్యత చేపట్టడానికి హైకమాండ్ ఎందుకు ఇచ్చిందంటే వాళ్ళ నానా ఆశయాలను జనాల్లోకి తీసుకెళ్లటమే కాకుండా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను జనాలకి చేరువుగా పోయి ప్రతి ఒక్కళ్ళతో మమేకమవుతున్నది చూసి మీరు దిగజారుడు రాజకీయం చేస్తున్నారు మొన్నటి దాకా ప్రతిపక్ష పార్టీల మీద ఎట్లాంటి అట్ట విషం కక్కిన మీరు సొంత చెల్లెలని కూడా చూడకుండా ఈరోజు ఆమె మీ యొక్క పాలన మీద విమర్శలు చేస్తుమే కాకుండా ఉన్న నిజాలను జనాలతో మమేకమై జనాల దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతున్న దిశలో మీరు తట్టుకోలేక ఆమె మీద అవాకులు చెవాక్కులే కాకుండా ఎట్లాంటట్టు మాట్లాడుతున్నా మీకు కాంగ్రెస్ పార్టీ గట్టిగా తీవ్రంగా వార్నింగ్ ఇస్తుంది ఆమె మీద ఎలాంటిది తీసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ బై తీసుకొని మీ మీదకి పోరాటానికి సిద్ధం అని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా ఒక్కాడి చెప్తున్నాం